ఏం చేస్తావు పాపిషముండా కొడకా నువ్వు? ఏం చేస్తున్నావురా?
నీకు బల్బు అందలేదు, అందించాను స్వామి.
దేనికి?
అందుకో కరెంటు కరెంటు
కరెంట్ పట్టుకుని వెళ్ళిపోవాలన్నా?
పట్టుకో స్వామి.
ఇద్దరు పట్టుకుందాంపా.
నేను రాను స్వామి.
అందుకో అయినా
స్వామి నిన్ను ఇడికి దేనికి వెళ్ళంపామంటే ఇడికి దేనికి వెళ్ళామంటే ఉండు, ఒక నిమిషం ఉండి చెప్తాను నీకు.
దేనికి వెళ్ళావు?
స్వామి ఓ స్వామి, దీంట్లో
ఏమిటిది? ఏమిటిది? మా ముందుకు రా, మా ముందు రాకూడదు అది.
3 కేజీ చికెన్ తిని మిగిలిపోయింది.
దూరం ఉండాలి రా, మా ముందు రాకూడదు అది.
ఇప్పుడు చికెన్ అందరు తిని మిగిలిపోయింది స్వామి.
ఏ పాపిష్టమైన కొడుకు, నువ్వు దూరం పోరా.
నువ్వు ఒక గంట వచ్చారా స్వామి?
నువ్వు దూరం పోరా.
ఒక గంట స్వామి, ఒక గంట
నువ్వు దూరం పోరా. దూరం పోరా, దూరం పోరా.
తిను స్వామి.
నువ్వు దూరం పోరా, మా దగ్గరికి రాకూడదు అది.
ఇరదాకి మీ నాయన తినిందాడా? ఇరదాకి తినింది ఎవరు స్వామి?
మేము తింటామా? చికెన్ తింటాము, మటన్ తింటాము. ఏం మాట్లాడతావు నువ్వు?
మేట స్వాములు తినకన్నప్పుడు మటన్ ఎంత 300 ఉంది కేజీ. మీట దొంగ స్వాములు తిని తిని కేజీ మటన్ 900 స్వామి.
ఏం మాట్లాడతాను రా? మమ్మల్ని వయసున చేయక ఇక్కడ మేము తినమరా, మా దగ్గరికి రాకూడదురా.
స్వామి మీరు తినరా? ఆడ ఎంక బీర్చోటివే
వాడు ఎవడో ఉంటాడురా.
ఎవరెవరు ఉంటారు ఆడంగా. ఇంకా సార్లేదు రెండు ముక్కలు పోయి అంటే
ఎందుకు పిలిచినావు నన్ను ఇక్కడ నువ్వు?
స్వామి స్వామి పట్టుకో. ఏమిలే నాకు ఉండు స్వామి, శతకం బ్రతుకోరచ్చుండు. శతకం స్వామి మర్చిపోయాడు.
పాడేలా
స్వామి మీ రాక స్వామి
నాయనా, మేము తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చున్నా నాయన.
ఆడికి పోయినా డైరెక్ట్ ఆడ నీకు పేరు పడింది కదా స్వామి, పేపర్ గట్టిగా లైన్ పడింది.
ఏమని ఏమని పడింది?
తిరుమలలో దీపం మరో ఉండి తెగేసినామంట.
మేము దీపం మారిపోయాంరా. దీపం పెట్టుకొని డబ్బులు నుంచి పక్కన పెడతా అంటాం.
స్వామి ఏంది స్వామి అదే అదే అదే
ఏంది ఇది? శతగోపురం, శతగోపురం.
శతకోపురమా? ఏంది స్వామి నా నత్తిని ఎందుకు పెట్టినావు స్వామి?
నువ్వు ఇట్లే ఉందో కాక శతగోపురం నెత్తిన పెట్టుకొని ఉండాలి ఎప్పుడు చూసినా.
అట్టే ఇట్టి చల్లగా ఉండాలనే పొరపాటు చేసినావు స్వామి.
ఏమి నాయనా?
పెట్టాల్సింది నెత్తని కాదు స్వామి, వెనకాల గుద్దలో పెట్టు.
స్వామి మేము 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 సాయిబు, మేము సాయిబులు నమాజ్, మేము నమాజ్ పోవాలొద్దు స్వామి.
మీరు మీరు సాయిబునా? ఎందుకు?
ఇక్కడ మేము పెట్టుకుంటామా?
ఏంది మీరు సాయిబు కాదనుకున్నానే, కాదనుకున్నానే, మీరు మాల వాళ్ళు అనుకున్నానే.
మేము పెట్టుకోం స్వామి శతగోపురాలు. సాయిబువా మీరు దొంగ స్వామి అయితే. ఎవరు మాల వాళ్ళ?
మీరు మేము బ్రాహ్మణ వారు, మీరు దూరం ఉండాలి,
మీరు మీరు బ్రాహ్మణులా? అది తీసేసి నువ్వు కూడా మాలో నువ్వే.
నువ్వు దూరం ఉండాలి.
దూరం దూరమా స్వామి?
మానవులు స్వామి వాళ్ళు మానవులు.
స్వామి మా అమ్మగారితో మాట్లాడతావా?
ఏది అమ్మా?
మా కొండమ్మ గోరి, కొండమ్మ గారు.
స్వామి నమస్కారం స్వామి, బాగున్నారా?
అమ్మా నమస్కారం అమ్మా, బాగున్నాం తల్లి.
ఇంటి దగ్గర అమ్మాయి బాగానే ఉందా?
అమ్మాయి అంటే ఎవరమ్మా?
అయ్యేం బాగుందమ్మా.
భార్యరా?
స్వామి ఒకసారి పిలుచుకొచ్చిండే స్వామి,
దేనికిరా? దేనికిరా మా భార్యను పిలుస్తానా? మేమేమిటారు ఇట్లారా,
ఒకసారి చూద్దామని,
నువ్వు ఇట్లా, నువ్వు ఇట్లారా. ఏమిటారు మేము?
ఒకసారి చూద్దామని స్వామి.
మేమేమిటారు?
మీరు
ఏమిటారు మేము? మేము బ్రాహ్మణ వారు పిలిచేస్తామా ఆడవాళ్ళ బయటికి? ఏమని మాట్లాడతారా నువ్వు?
స్వామి స్వామి
ఆఫీసు నా కొడక్క.
అరే
మా అమ్మ
మన మాట అన్నా చెప్పి
స్వామి, వాడు ఏమి తెలియని అమాయకుడు
ఏం మాట్లాడతారు మా వాడు? మా భార్యను బయటకు వస్తారా?
మొన్న దొడికొచ్చారు వచ్చింది బయటికి.
స్వామి.
అమ్మా
లేక లేక ఒకగాను కుమార్తె మించాలి, మరి నా కుమార్తెకి నామకరణం చేయాలా?
అవునమ్మా. ఓహో, పేరు పెట్టాను పిలిపినావు తల్లి.
అవును, శనివారం స్వామి.
ఏ వారం పుట్టిందమ్మా? నేను శనివారం స్వామిని కాదమ్మా, సత్యనారాయణ స్వామి తల్లి.
అంటే నా కుమార్తె శనివారమే జన్మించారు.
ఓహో, ఆయమ్మ శనివారం జన్మించండి అంటావు.
అవును
సరేనమ్మా, ఎన్ని గంటలు పుట్టింది?
స్వామి, 2కు పైన 3కు కింద, 2కు పైన 3కు కింద.
ఓ కింద పుట్టింది మా మూడు కింద,
అరే 2కు పైన,
కింద పుట్టింది మా స్వామి,
2కు పైన పుట్టిందిరా,
కింద పుట్టింది మా
పైన పుట్టింది, 2కు పైనే.
తల్లి, కింద పుట్టింది మా కింద.
ఏ తలారి,
మా అమ్మ కింద పుట్టిందంటే నమ్మలా.
మీరిద్దరు మాట్లాడుకొని నేను పోయిస్తా.
స్వామి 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 ఓ పని చెయ్య, పైన వద్దు కింద వద్దు, మా అమ్మకి సెంటర్లో పెట్టి
ఏమండి
అదే నామకారం చేసి పెడతాను.
అంటే 2కు పైన 3 లోగా.
మధ్యలో?
మధ్యలో మధ్యలో పెట్టు స్వామి.
సరేనమ్మా, నీ బిడ్డ శనివారం పుట్టింది కాబట్టి మా పంచాంగం చూసి పేరు పెడతాం తల్లి.
అవును, మంచి స్వామి.
శనివారం పుట్టింది కాబట్టి
స్వామి
ఎవరమ్మా
మా ఇంటి తలారి వాడు స్వామి.
మీరు మమ్మల్ని అంటుకోరవచ్చునా?
అరే వాళ్ళు బ్రాహ్మణులు కదా, అంటుకోకూడదు.
ఏమ్మా అట్లా
మేము బిర్యానీ తిన్నావా?
నువ్వు ఏం చెప్పినావమ్మా నాకు? స్వాముల వారు వచ్చారు ఈ గుణం వాడుకొని చూసుకుని అయినా చెప్పినావా లేదా?
ఏయ్ ఏయ్, మీరు మా దగ్గరికి రాకూడదు, మమ్మల్ని అంటుకోకూడదు.
ఏం స్వామి వాసన?
మేము బ్రాహ్మణుల వారు, మీరు వాసన వస్తారు, మీరు వాసన వస్తారు, మేము వాసన రాం.
మేము వస్తాను వాసన.
కాదు స్వామి, మీరు ఎప్పుడు స్నానం చేస్తారు స్వామి?
మేము ఎప్పుడు స్నానం చేస్తాం? శివరాత్రికి చేస్తాం, మళ్ళీ వచ్చే శివరాత్రికి చేస్తాం.
అబ్బా, ఇప్పుడు వాసన వచ్చే దేవుడా. నేను రోజు 3 పూటలు స్నానం చేస్తా.
మేమట్టలే, ఈ శివరాత్రి చేసాం, మళ్ళీ వచ్చే శివరాత్రి చేస్తాం.
స్వామి, నా కుమార్తె నామకరణం చేయండి.
సరేనమ్మా, నీ బిడ్డ శనివారం పుట్టింది కాబట్టి నుదుట నామకరమని భుజాన భూచక్రముడు ఒట్టున చింత.
అవును అవును
స్వామి
సరే నువ్వే పుచ్చుకోరా.
స్వామి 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 స్వామి,
రే కుక్కలంటే మాకు భయమరా నాన్న,
నువ్వు
కుక్కలంటే చాలా భయమరా.
పో, పరిగెత్తా.
స్వామి, నామకరణం చేయండి స్వామి.
అమ్మా
అరే దూరం ఉండు నువ్వు.
దూరం అంటానమ్మా.
సరేనమ్మా, నీ బిడ్డ శనివారం పుట్టింది కాబట్టి శ్రీ శ్రీ చిన్నమ్మ అని పేరు పెడుతున్నాం తల్లి.
అవును స్వామి, మీరు ఉత్తమైన బ్రాహ్మణులు.
అవునమ్మా,
మరి నా కుమార్తె సత్యనారాయణ నామకరణం చేశారు కదా. అలా బ్రాహ్మణులుగా బ్రహ్మదూత సమానము కాబట్టి స్వాముల వారికి వర్తలు అంటే ఆశ.
ఏమ్మా సమానం కాబట్టి
చాలా ముఖ్యం.
ముందంటే దాని పంచాయతీ వాడు
ఆహా, దగ్గరకు కూడా మాకు, దగ్గరకు కూడా
కాబట్టి వర్తలు పంపించారు.
తీర్థం పుచ్చుకుంటాడు వెనకాల.
పుచ్చుకోము, మేము అంటుకోము.
అంటే కావాలి కాదు స్వామి.
సరేనైనా, మేము బ్రాహ్మణ వారం కాబట్టి మేము అడిగినట్టు వాళ్ళ నువ్వేం తక్కువ చేసావనుకో మేము శాపం పెడతాం.
స్వామి ఖచ్చితంగా స్వామి. నువ్వు చేపలు పెడితే నేను బాగా తింటా స్వామి.
చెప్పిస్తానంటున్నాను.
అడుగు స్వామి, భర్త అడుగు,
స్వామి ఫ్యామిలీ వాళ్ళు కదరా వెనకాల.
భర్తలు అడుగు.
నైనా మేము బ్రాహ్మణ వారు కాబట్టి అడిగిన అడిగిన ఇచ్చేయాలి, ఏం తక్కువ చేయకూడదు.
గట్టిగా అడుగు.
మేము బ్రాహ్మణ వారం కాబట్టి మాకు 9 జీతం సరిబేబు కావాలి.
ఎడ నీ అమ్మ మొగుడు పండించి పోసినాడు.
ఏం మాట్లాడతావు నువ్వు?
9 మూటలు వాహనం లేక చచ్చ అంటే నా కొడుకు 9 మూటలు కావాలంట.
రేయ్ రేయ్, వాన్ లేకంటే మాకేమి
9 చటాలు ఖాయం చేసుకో.
9 శతాకులు సమ్మాలు తక్కువ అయిపోయి కదా అయితే.
ఎక్కించాలి వెనకాల. ఇంకా అడుగు స్వామి.
సరేనైనా, మాకు 9 గుమ్మడి పండ్లు కావాలి.
ఎన్నే స్వామి పొరపాటు చేసినావు స్వామి.
9 గుమ్మడి పండ్లు కావాలి. ఏమి?
నా దగ్గర 9 లేవు గుమ్మడి పండ్లు, 2 ఉన్నాయి.
2
ఐదు కూడా సైజు చూడితే అంత ఉన్నాయి సైజు అంతే.
ఎట్ట కాసిందిరా మీ చెట్టు? 2 వచ్చినాయి.
వాన లేకపోతే నిలబడలా స్వామి, రాలిపోయినాయి పోతా. ఐదు రెండు రెండు నిలవలే సైజు అంత ఉన్నాయి సైజు.
యాయో ఒకటి 2 ఇచ్చుకో, మళ్ళీ చూద్దాం.
ఆ రెండు ఇచ్చాలే.
ఇచ్చాం, నువ్వు ఇచ్చి ఇబ్బంది పడతావులే.
ఇంకేం కావాలి సార్? ఇంకేం కావాలి స్వామి?
సరేనైనా, మాకు 9 దగ్గర అట్టి పండు కావాలి.
9 డజన్లు అట్టుపళ్ళు లేవు స్వామి.
ఏమి?
నాకాడ ఒకటే ఉంది మందట్టుపళ్ళు.
ఒకటి
అది నువ్వు నమ్మలేవే.
ఒక చెట్టు కాసిందండి మీ చెట్టు.
అది నా చెట్టు అంతే స్వామి, ఒకటే కాదు స్వామి కాసేది.
సరే సర్దుకుందాం ఏ రోజుకు.
సర్దుకుందాంలే.
మాకు 9 పావులు నెయ్యి కావాలి.
9 పావులు నెయ్యి లేదు స్వామి. మా ఎవరి దగ్గర పోతే ఒక పావు పట్టించారు స్వచ్ఛంగా పో.
మీ ఎవరు నెయ్యి కదరా, చక్కమైన నాటావు నెయ్యి కావాలి.
మా ఎవరు సొక్కంగా పట్టించారు స్వామి, ఒక పావు 2 పావులు పట్టించాలి పో.
ఏమిటిదిరా
అదే స్వామి నెయ్యి.
స్వామి అన్ని పంపిస్తాం పో.
అన్ని మోసుకొని వస్తాండి. ఏ నేను మోసుకోరా, నేను వేస్తా.
ఆ టాటర్కి ఎత్తుకొని వచ్చాపు.
పోతాడ శ్రయ్య, పోతాడ శ్రయ్య. అరే వందలు ఒప్పలు ఒప్పలు గుమ్మలు వందలు ఒప్పలు బలరాముడు పోతాడన్నయ్యా.
తలారి రాముల వారికి ఏ కొరత లేక నుంచి పంపించారు.
ఏమ్మా? అబ్బా, భద్రంగా ఇచ్చి పంపించినాము. ఏమ్మా?
అలాగే నా కుమార్తె హాయిగా నిద్రపోవాలంటే చక్కనైన ఒక జోల పాట పాడాలి.
నిద్రపోవాలంటే అలాగనే తల్లి.
నేనే పాడాలా?
నువ్వే పాడమ్మా.
పాట పాడితే అమ్మాయి
ఎట్టుండాలమ్మా? నాకు రావమ్మా పాటలు.
నిద్రపోవాలా?
అట్ట కాదు, నిద్రపోకూడదు.
ఈరోజు నేను పాడుతున్నా విని ఎప్పుడు పాడతావో?
ఏమమ్మా నాకు తెలియదు.
మరి పావుల పట్టణంలో శివశివాని కొండల గారికి లేక లేక ఒక గగారు కుమార్తె. ఆ కుమార్తెకి మరి చిన్నమ్మ నాకు నచ్చింది కదా. ఆ చిన్నమ్మ గారికి పావుగొండ పట్టణంలో భక్తానందరూ కూడా వచ్చి మరి పశువు కుంకుమ చీరా దగ్గర భీమి బడిలో మరి దానాంతరం చేశారట. ఈ రోజు కూడా మన ఊర్లో చిన్నమ్మ వాళ్ళు వచ్చారు. భక్తాలు అయినా సరే మీ దగ్గర కానుకలు లేకపోయినా పర్వాలేదండి. కానుకలు తన కర్మాలు ఎదురు వస్త్రదానం చేసిన వారు వైకుంఠముఖులని మన ప్రాణాలు కాబట్టి కానుకలు లేకపోయినా పర్వాలేదండి. ఇక్కడ వచ్చి చిన్నమ్మ వారి.